శ్రీమన్నారాయణ శ్రీమతే రామానుజాయ నమః. ఆచార్యులు చెప్పినట్టుగా ఈ కార్తీక మాసం చాలా విశేషమైనటువంటిది. ఈ కార్తీక మాసంలో దీపారాధన అనేది మనము ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉంటాము. కానీ ఒక్కొక్క మాసం ఒక ప్రత్యేకత ఉంటుంది. కార్తీక మాసంలో ఈ దీపారాధన మహోత్సవం చాలా విశేషమైనటువంటిది. ప్రతి ఇంట్లో ఒక డాబా పైన కావచ్చు, వాళ్ళ పైన ప్రాంతంలో, ఇంటి పై ప్రాంతంలో కానీ ఒక స్తంభాన్ని ఏర్పాటు చేసుకుని చక్కగా ప్రతి ఇంట్లో దీపారాధన చేసుకునే వైనం ఇదివరకు పూర్వకాలంలో ఉండేది. రాను రాను కాలానుగుణంగా పరిస్థితులు మారుతున్నాయి కాబట్టి అలా దీపారాధన చేస్తే ఆ సంబంధితమైనటువంటి ఏవైతే దోషాలు ఉంటాయో, నవగ్రహ దోషాలు కానీ నక్షత్ర దోషాలు కానీ తొలగిపోయి ఆ కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా అందుకునే విధంగా ప్రయత్నం చేసేవాళ్ళు పూర్వంలో. ఇప్పుడు దేవాలయాలలో చాలా విశేషంగా ఇలాంటి ఉన్నతమైనటువంటి దేవాలయాలు చాలా విశేషంగా ఈ కార్తీక ఆకాశ దీప మహోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ఆకాదే ఆకాశదేశ మహోత్సవంలో పాల్గొంటే ఏం జరుగుతుందంటే, మామూలుగా రవి నవగ్రహాల్లో రవి సూర్యుడు తులలో నీచపడుతూ ఉంటాడు ఈ మాసంలో. కాబట్టి ఎవరైనా ఆకాశ దీపంలో పాల్గొని లేదా ఆ దీపారాధన సంబంధించిన వస్తువులు కానీ దేవాలయానికి అందించి వారి పేరిట నెల రోజుల పాటుగా ఈ కైంకర్యాన్ని అందిస్తే వారికి పరిపూర్ణమైనటువంటి రవికి సంబంధించినటువంటి దోషాలు, ప్రత్యేకంగా ఆరోగ్య సమస్యలు అవి తొలగిపోయి అనుకున్నవన్నీ సజావుగా నెరవేరుతూ స్వామివారి అనుగ్రహాన్ని అందుకుంటూ ఉంటారు. కాబట్టి అగ్నికి ప్రతీకమైనటువంటి దీపం కాబట్టి ప్రతి ఇంట్లో ఈ దీపారాధన చేయలేని వాళ్ళు ఇక ఆకాశ దీప మహోత్సవంలో పాల్గొని పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని అందుకునే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహము, అలాగే రెండు సంప్రదాయాలు శివ సంప్రదాయంలో కూడా విశేషంగా ఈ కార్యక్రమం జరిపిస్తూ ఉంటారు. కాబట్టి భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనండి, విజయవంతం చేసుకుని చక్కగా మా స్వామివారి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పాటు ఇతర దేవతామూర్తుల అనుగ్రహాన్ని అందుకునే ప్రయత్నం చేయండి. అలాగే ముఖ్యంగా కార్తీక వనభోజనాలు కూడా ఈ మాసంలో జరిపించుకుంటూ ఉంటారు. అంటే వనదేవత ఆరాధన కూడా జరుగుతూ ఉంటుంది. దీపారాధనతో పాటుగా ఈ ప్రకృతిని ప్రేమించేటటువంటి వాళ్ళు, ప్రకృతిని ఆరాధన చేసేటువంటి వాళ్ళు ఈ మాసంలో చాలా విశేషంగా ఉంటారు. కాబట్టి ఆ స్వామి అనుగ్రహాన్ని అందుకుంటే అన్ని రకాలైన శుభాలు లాభాలు కలుగుతాయని చెప్పేసి తెలియజేస్తూ జయ శ్రీమన్నారాయణ.
జయ శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. ప్రియ భగవద్బంధువులారా, మన గజ్వేల్ పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాస ప్రారంభోత్సవ సమయాన్ని పురస్కరించుకొని తేదీ ఇరవై రెండో తారీఖు పదో నెల ఇరవై ఇరవై ఐదు సంవత్సరము బుధవారం నుండి ప్రతిరోజు సాయంత్రము ఆరున్నర గంటల నుండి సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణంతోని ఆకాశ దీప మహోత్సవము ప్రారంభము. ఎప్పటి వరకు తేదీ ఇరవైవ తారీఖు పదకొండో నెల ఇరవై ఇరవై ఐదు గురువారం వరకు ప్రతిరోజు నిత్యము ఆకాశ దీప మహోత్సవం మన ఆలయంలో జరుగును. కావున భక్తులు వచ్చేసి జరిగే అటువంటి నిత్య ఆకాశ దీపంలో మహోత్సవంలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.